కార్తీక మాసం ముగిసిన అనంతరం ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ధనుర్మాసంలో చాలామంది పూజలు చేస్తారు. అలాగే ధనుర్మాసంలో ఏ నియమాలు పాటించాలి, ఏ తప్పులు చేయకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. ధనుర్మాసంలో ఉదయం పూట ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయడం వలన మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. తద్వారా డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ధనుర్మాసంలో ఎలాంటి వివాహ కార్యక్రమాలు, నిశ్చితార్థాలు, వధూవరుల వివాహాలు చేయకూడదట. ముఖ్యంగా ఇంటి నిర్మాణాలు, ఇల్లు కొనడం, కొత్త ఇంట్లోకి ప్రవేశించడం వంటి పనులు చేయకూడదట. మరోవైపు కొత్తగా ఏదైనా వ్యాపారం ప్రారంభించినా అనేక నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుందట. ఎందుకంటే ఈ సమయంలో సూర్యుడు బలహీనంగా ఉంటాడు. ఈ కారణంగానే శుభకార్యాలను చేపట్టకూడదు. ధనుర్మాసంలో అంగరంగ వైభవంగా పుట్టినరోజులు చేసుకోకూడదు. చాలామంది పుట్టినరోజు వచ్చిందంటే చాలు పెద్ద ఎత్తున జరుపుకుంటారు. కానీ ఈ ధనుర్మాసంలో మాత్రం భారీ ఎత్తున పుట్టినరోజులు జరుపుకోకూడదు అని పండితులు చెప్తున్నారు. ఇంటి ముందు ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టి వాటిని బియ్యపిండి, పసుపు, కుంకుమలతో అలంకరించి పూజించాలి. అలాగే నిత్యం ఇంటి ముందు ముగ్గులు వేయడం వల్ల ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ధనుర్మాసంలో నదుల్లో పుణ్యస్నానాలు ఆచరించి భక్తి శ్రద్ధలతో సూర్య భగవాన్ని పూజిస్తే మంచిది అని వేద పండితులు చెప్తున్నారు. ధనుర్మాసంలో గోవును పూజించడం వల్ల ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. దీంతో మీ ఇంట్లో ఆనందం వెల్లవిరుస్తుంది. భవిష్యత్ చాలా విషయాల్లో విజయాలు చేకూరుతాయి. హిందూ పురాణాల్లో చెప్పిన దాని ప్రకారం ధనుర్మాసంలో ఏదైనా శుభకార్యం చేస్తే అది అసలు కలిసి రాదట. దీనివల్ల మీ ఇంట్లో చెడు సంఘటనలు జరగవచ్చు. ఇంటికి అరిష్టాలు జరుగుతాయట. ఆర్థిక నష్టం సంభవించే అవకాశం ఉందని వేద పండితులు చెప్తున్నారు. అందుకే ధనుర్మాసంలో ఎలాంటి శుభకార్యాలు తలపెట్టకూడదని అంటారు. ముఖ్యంగా ధనుర్మాసంలో ఇల్లు అసలు మారకూడదు. అద్దె ఇళ్లలో ఉండేవారు ధనుర్మాసంలో వేరే ఇంటికి మారకండి. ఇలా చేస్తే మీ ఇంట్లో చాలా సమస్యలు వస్తాయి. ఇంటి ప్రధాన ద్వారం శక్తివంతమైనదిగా చెప్తారు. ఈ ప్రధాన ద్వారం ద్వారానే లక్ష్మీదేవి ఇంటి లోపలికి వెళ్తుంది. కాబట్టి వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా చేస్తే మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. అలాగే ఆర్థిక ప్రయోజనాలను పొందడానికి ప్రధాన ద్వారం దగ్గర లక్ష్మీదేవి చిత్రాన్ని ఉంచవచ్చు. ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. దీనివల్ల ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ధనుర్మాసంలో ఇంటి ఈశాన్య మూలలో గంగాజలాన్ని చిలకరించడం వల్ల కూడా ఇంటికి ఐశ్వర్యం వస్తుంది. అలాగే ప్రతి గురువారం లక్ష్మీదేవి ముందు దీపం వెలిగించి కనకధార స్తోత్రాన్ని పఠించడం వల్ల కూడా ఇంటికి శ్రేయస్సు వస్తుంది. 5 తమలపాకుల్లో 5 లవంగాలు కట్టి లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టి ఆ తమలపాకులను ఒక దారానికి కట్టి ఇంటికి తూర్పు దిక్కున వేలాడదీయడం వల్ల కూడా ఇంటికి శ్రేయస్సు, సంపద, ఆనందం వస్తుంది. మత విశ్వాసాల ప్రకారం ధనుర్మాసంలో ప్రతిరోజు ఉదయం నిద్రలేచి స్నానం చేసి విష్ణువును పూజించండి. విష్ణు పారాయణం చేసే ముందు విష్ణువు ప్రతిమ ముందు నెయ్యి దీపం వెలిగించి పూజ చేయండి. విష్ణువును పూజించడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. విష్ణువును ప్రసన్నం చేసుకోవడానికి పూజ చేసే సమయంలో పసుపు బట్టలు, ఎరుపు రంగు దుస్తులు ధరించాలి. పసుపు, ఎరుపు బట్టలు ధరించి పూజించే వ్యక్తికి విష్ణువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే ఎరుపు, పసుపు రంగులు విష్ణువుకి ఇష్టమైన రంగులు. మత గ్రంథాల ప్రకారం ఎరుపు, పసుపు బట్టలు ధరించి నుదుటిపై పసుపు తిలకం పెట్టుకొని విష్ణువుని పూజించడం ద్వారా విష్ణువు అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ధనుర్మాసంలో విష్ణువు అనుగ్రహం పొందడానికి అరటి చెట్టు ముందు నెయ్యి దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల భగవంతుడి అనుగ్రహం మీపై ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. విష్ణు అనుగ్రహం కోసం అరటి చెట్టును పూజించడం శుభప్రదంగా చెప్తారు. విష్ణువును పూజిస్తే లక్ష్మీదేవి కృపకు పాత్రులు అవుతారని హిందూ పురాణాల్లో చెప్పబడింది. విష్ణువుకు జంతువులంటే చాలా ఇష్టం. విష్ణువును పూజించిన తర్వాత ఏదైనా జంతువులకు లేదా పక్షికి ఆహారం అందించడం చాలా శుభప్రదమని నమ్ముతారు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కూడా సంతోషిస్తుంది. అలాగే ఇంట్లో ఎల్లప్పుడూ ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎవరి ఐశ్వర్యం పొందడానికి జాతక బలం కోసం గురువారం స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు వేసి స్నానం చేయాలి. ఈ జ్యోతిష్య పరిహారాన్ని చేయడం ద్వారా మీకు శుభ ఫలితాలు లభిస్తాయని, అలాగే జీవితం ఆనందం, అదృష్టంతో నిండి ఉంటుందని పండితులు చెప్తున్నారు. పంచాంగం ప్రకారం సంవత్సరాన్ని రెండు భాగాలుగా విభజించారు. ఉత్తరాయణ పుణ్యకాలము, దక్షిణాయన పుణ్యకాలము. మనకు ఒక సంవత్సరం, దేవతలకు ఒక రోజు. మార్గశిర మాసం దక్షిణాయన శుభ ఋతువులో వస్తుంది. దేవతలకు ఉత్తరాయణ పుణ్యకాలం ఉదయం, దక్షిణాయ పుణ్యకాలం రాత్రి. కనుక ఈ మాసం రాత్రి ముగిసే సమయం కనుక మనం బ్రహ్మ ముహూర్తం అని పిలుస్తాం. ఈ మాసం అంతా బ్రహ్మ ముహూర్తం ఉన్న సమయం కనుక ఈ మాసంలో దేహ చింతన వదిలి చల్లగా ఉన్న నదిలో చన్నీటి స్నానం చేసి భగవంతుని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ సమయంలో దైవ చింత మాత్రమే చేయాలని పురాణ కథనం. కనుక వివాహం, నామకరణం, ఇంటి స్థలం కొనుగోలు వంటి వాటిని చేయరు. కనుక ఈ నెలను శూన్య మాసంగా పరిగణిస్తారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని కామెంట్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.